హాయ్ హలో నమస్తే friends, Sharif auto garage bike zone. ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ పెట్టాను ఒక వీడియో, ఇంజిన్ ఆయిల్ వాడకపోతే ప్రాబ్లమ్స్. లెడ్ మిషన్కి వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. బోర్గడ్డ వచ్చేసి సిలిండర్ కూడా అంటారు, Genuine part, M R P three thousand change ఉంది. ఒరిజినల్ వేసుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మళ్ళీ మళ్ళీ కంప్లైంట్ రాకుండా. రబ్బర్లు బోర్ గ్యాప్లు వస్తాయి. Genuine chain kit, timing chain అంటారు, ప్యాకింగ్ కిట్, ఇంకా సామాన్లు అటు సైడ్ ఉన్నాయి. క్లచ్ ప్లేట్ ఇది ఇలా గమనించండి ఫ్రెండ్స్. పార్ట్ నెంబర్ ఇక్కడ వస్తుంది. పార్ట్ నెంబర్ అంటుంటారు కదా, D H one zero one eight five six. Showroom parts అంటే ఇట్లా పార్ట్ నెంబర్తో సహా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఫిట్ చేద్దాం. ఇది ఒకటి. తర్వాత హెడ్ లెద్ మిషన్ చెప్పాను కదా, ఆ హెడ్ వాల్స్ కస్టమర్ అనేది ఆయిల్ లేకుండా బాగా తోలి పెట్టాడు. సామాన్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. ఇది హెడ్ చూశారు కదా, ఇంకా పేపర్లు ఏమైనా డస్ట్ పోతుందని లేత్ మిషన్ దగ్గర మొత్తం ఇట్లా చేసి ఇస్తాడు మనకు. దీంట్లో వచ్చేసి friends head valves, head valve guides, guides అంటే దీని బ్యాక్ సైడ్ కింద ఉంటాయి. ఆయిల్ సీల్, ఈ కొత్త హెడ్ వాల్స్ వేసి దాన్ని గ్రైండ్ చేసి ఓకే చేసి మనకు ఫిట్ చేసి ఇస్తాడు. రావడం రావడం మనం ఎక్కియడం, నీట్గా కడుక్కుందాం. అంటే ఆల్రెడీ కడిగి ఇస్తాడు, కడిగి మొత్తం పేపర్స్ అన్నీ పెట్టి ఇస్తాడు. మనం ఏం నీట్గా ఉన్నట్టు కొద్దిగా చూసుకొని ఫిట్నెస్ అనేది చేసుకుంటే పని అనేది నీట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. ఫిట్ చేద్దాం ఇప్పుడు. ఈ వీడియో కూడా పెడుతూ ఫ్రెండ్స్, పిల్లలు ఎవరు లేరు, పట్టుకోనికి ప్రాబ్లం అవుతుంది. నేను అటు ఇటు ఉరుకుతా ఈ సెల్లు పట్టుకోవాలంటే కుదరదు. నెక్స్ట్ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు పెడతాను. షరీఫ్ బైక్ జోన్లో ఫుల్ ఇంజన్ వీడియోస్ పెట్టాను, లింక్లో ఉంటుంది. షరీఫ్ బైక్ జోన్లో లింక్లో ఉంటుంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఫిట్ అయిపోయిన తర్వాత క్లిప్ చేస్తాను.
Bye friends.